ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బదిలీలపై నిషేధాన్ని ఎత్తివేయాలంటూ సాక్షి పేపర్లో రావడం జరిగింది. తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం సమావేశంలో తీర్మానం. ఇది చూసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ఉన్న నిషేధాన్ని వెంటనే ఎత్తివేయాలని, తక్షణమే కౌన్సిలింగ్ పద్ధతిలో ఉద్యోగుల సాధారణ బదిలీలు నిర్వహించాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల కేంద్ర సంఘం తీర్మానించింది. అలాగే కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ సత్యనారాయణ ఈ సమావేశాన్ని ప్రారంభించి ఉద్యోగుల సమస్యలు, సర్వీస్ అంశాలపై చర్చించడం జరిగింది. అనంతరం 17 అంశాలతో కూడిన తీర్మాన ప్రతిని ప్రవేశపెట్టగా కేంద్ర సంఘం కార్యవర్గంతో పాటు 33 జిల్లాల అధ్యక్షులు ఈ తీర్మానాన్ని ఆమోదించారు. ముఖ్యంగా చూసినట్లయితే దీనిలో ప్రధాన అంశాలు, ఈ తీర్మానంలో ఏవైతే ఉన్నాయో అవి ప్రధాన అంశాలు చూసుకుంటే, ఉద్యోగుల బదిలీలపై బ్యాన్ ఎత్తివేసి కౌన్సిలింగ్ పద్ధతిని తక్షణం నిర్వహించాలి. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి 4 DA బకాయిలను చెల్లించాలి. ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలి. ఆర్థిక శాఖలో పెండింగ్లోని సప్లిమెంట్ బిల్స్ అన్నీ క్లియర్ చేయాలి. జీవో 317 దరఖాస్తులన్నింటినీ పరిష్కరించాలి. రెండవ PRC మధ్యంతర భృతి 5% నుంచి 20% పెంచాలి. అంటే మధ్యంతర భృతి అంటే ఇక్కడ మనకు IR అనమాట. ఆల్రెడీ ఇప్పుడు 5% రన్ అవుతుంది కదా, అది 20% పెంచాలి. వైద్య ఆరోగ్య శాఖలో జీవో 142 సమీక్షించాలి. కొత్త జిల్లాలో అదనపు కేడర్ స్ట్రెంత్ మంజూరు చేయాలి. అధికారులపై అనుచితంగా ప్రవర్తించిన వారిపై, అనుచితంగా ప్రవర్తించిన కలెక్టర్లపై చర్యలు తీసుకోవాలి. ఇది ఇచ్చినటువంటి అంశం. ఇందులో ముఖ్యంగా అన్ని ఉద్యోగ సంఘాలకు, అన్ని ఉద్యోగులకు సంబంధించిన ప్రధానమైన వార్త ఏంటంటే ఇక్కడ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి 4 DA బకాయిలు, ఇది ఆర్థిక అంశం. ఇంకోటి పెండింగ్ సప్లిమెంటరీ బిల్స్, ఇది ఒకటి. ఇక ప్రధానంగా 317 జీవో మీద ఆల్రెడీ కసరత్తు జరుగుతూ ఉంది. ఇది సో కంటిన్యూ ప్రాసెస్, అది నెల పడుతుందా 2 నెలలు పడుతుందా అనేది క్లారిటీ లేదు ఎవరికి. నెక్స్ట్ది మధ్యంతర భృతి అనేది 5% నుంచి 20% పెంచడం అనేది కుదరని పని. ఎందుకంటే ఆల్రెడీ PRC committee వేయడం జరిగింది. PRC కమిటీలో భాగంగానే ఉద్యోగ సంఘాల నుంచి వినతులు తీసుకోవడం జరిగింది. సో వాళ్ళు ఒక నివేదికను అనేది చేస్తూ ఉన్నారు. ఈ మధ్య భాగంలోనే IR పెంచడం అనేది అది ప్రభుత్వానికి కుదరని పని కాబట్టి ఇది సాధ్యపడదు. నెక్స్ట్ 317 జీవో ఆల్రెడీ చెప్పాను, ఇది రన్నింగ్ అవుతూ ఉంది. కొత్త జిల్లాలో అదనపు కేడర్ స్ట్రెంత్ మంజూరు చేయాలి. ఇది కూడా రిక్రూట్మెంట్ బాగానే గ్రూప్ 3, గ్రూప్ 4 అలాంటి రిక్రూట్మెంట్ బాగానే జరుగుతూ ఉంటుంది. సో ఇదైతే మనకు ముఖ్యంగా పెండింగ్ DL అయితే క్లియర్ చేయాలనేది ప్రధానమైన అంశం. ఇది ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి అంశం. సో ఇది ముఖ్యమైనటువంటి వార్తలు. సో మొదటిసారిగా మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.